మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ వారిచే ఈ నెల 30వ తారీఖు వరకు ఉచిత ఓవేరియన్ క్యాన్సర్ వైద్య శిబిరం. Medicover Cancer Institute, Hitech City, Hyderabad.
ఇప్పుడున్నటువంటి యువత వాళ్ళ జీవన శైలి, అలాగే వాళ్ళ వృత్తిరీత్యా, వ్యాపారం రీత్యా, వాళ్ళ అలవాట్లు, ఆహారపు అలవాట్లు, వీటన్నింటి ద్వారా అనేక రకాలైనటువంటి వ్యాధుల బారిన పడుతున్నారు. అందులో ప్రధానమైనది క్యాన్సర్. యువతకు వచ్చేటువంటి క్యాన్సర్లు ఏంటి, వాటికి ప్రధానమైనటువంటి క్యూర్నెస్ అంటే ప్రధానంగా వాటిని తగ్గించుకోవచ్చా లేదా అనేది మనతో Gurram Sriram, Medicover hospitals oncology department medical oncologist ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీరామ్ గారు నమస్తే. అసలు ఈ యువతలో వచ్చేటువంటి ప్రధానమైనటువంటి క్యాన్సర్లు ఏంటి?
నమస్తే అండి. ఇప్పుడు యువతలో అంటే జనరల్‌గా ఇంతకుముందు క్యాన్సర్ అంటే కొద్దిగా పెద్ద వయసు, అంటే cancer is the disease of the old అని అనేవాళ్ళం. అంటే ఓల్డ్ ఏజ్‌లో వచ్చేది ఇంతకుముందు. అంటే ఒక 10, 20 ఇయర్స్ బ్యాక్ వరకు కూడా జనరల్‌గా ఎల్డర్లీ వాళ్ళలో ఎక్కువ ఛాన్స్ ఉండేది. బట్ ఇప్పుడు గనక చూసుకుంటే గత లాస్ట్ ఒక 5 to 7 years, ఇంకా మాట్లాడితే 5 to 10 years నుంచి యంగ్ ఏజ్ క్యాన్సర్స్ అనేవి చాలా ఎక్కువగా పెరుగుతున్నాయి. పర్టిక్యులర్లీ ఇన్ 30స్‌లో నుంచి, అంటే ఇన్ బిట్వీన్ మిడ్ 25, 30s, 40s ఆ ఏజ్‌లో క్యాన్సర్ ఇన్సిడెన్స్ అనేది చాలా ఎక్కువగా పెరుగుతుంది. సో ఇందుకు ప్రధానంగా 2 కారణాలు. ఒకటి, క్యాన్సర్ రావడానికి గల రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి? సో జనరల్‌గా రిస్క్ ఫ్యాక్టర్స్ కనుక మనం చూసుకుంటే మనం దాన్ని 2 రకాలుగా డివైడ్ చేసుకుంటాం. ఒకటి మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్, ఇంకోటి non modifiable risk factors. Non modifiable risk factor అంటే ఏంటి అంటే క్యాన్సర్ వచ్చే అవకాశం ఎంత ఉండొచ్చు అనేదాన్ని మనం రిస్క్ ఫ్యాక్టర్ అంటాం. సో అందులో నాన్ మాడిఫైబుల్ అంటే మనం క్యాన్సర్ వచ్చే అవకాశాన్ని, అంటే ఇది ఉండడం వల్ల మన క్యాన్సర్ వచ్చే అవకాశం ఎంత ఉంటుంది, మనం దాన్ని ఎంతవరకు మాడిఫై చేసుకోగలం అనే దాన్ని మనం రిస్క్ ఫ్యాక్టర్ అంటాం. సో ఇందులో కనుక చూసుకుంటే నాన్ మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్ అంటే ఇప్పుడు ఫ్యామిలీ హిస్టరీ ఉందనుకోండి, ఆబ్వియస్లీ వాళ్ళ కుటుంబంలో వంశపారంపర్యంగా అట్లా క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందనుకోండి, ఆబ్వియస్లీ మనం జీన్స్ని దాన్ని చేంజ్ చేయడానికి రాదు. దాన్ని మనం నాన్ మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్ అంటాం. అంటే మనం ఏ కారణం వల్ల అయినా కూడా దాన్ని మనం మాడిఫై చేయలేము. సో అలాగే ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళకి మనం ఏం చేస్తామంటే అర్లీగా ఫ్యామిలీ స్క్రీనింగ్ అలాంటివి చేసుకుంటాం. అలా కాకుండా బట్ చాలా తక్కువ పర్సెంటేజ్ ఉంటుంది. ఇప్పుడున్న యువతలో రావడానికి ఎక్కువ పర్సెంట్ ఏంటంటే మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్. అంటే మనం జాగ్రత్తగా ఉండి ఇవి కనుక మనం మాడిఫై చేసుకోగలిగితే క్యాన్సర్ ఇన్సిడెన్స్ని తగ్గించుకోవచ్చు. ఏంటి అంటే స్మోకింగ్ కానీ, ఆల్కహాల్ కానీ, high fatty foods, lack of exercise సరిగ్గా చేయకపోవడం కానీ, ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోవడం, stress, next definitely irregular eating habits and even irregular sleep patterns. అంటే జనరల్గా ఏంటంటే ఇప్పుడు ఎక్కువగా ఈ కొన్ని జాబ్స్ చేసే వాళ్ళకి ఈ నైట్ షిఫ్ట్స్ అవన్నీ చాలా కామన్‌గా ఉంటాయి. సో, జనరల్‌గా మన స్లీపింగ్ ప్యాటర్న్ అనేది ఎక్కువ నైట్ మనం పడుకుంటాం. డే అంతా లేసుంటాం. బట్ ఈ స్లీప్ నైట్ షిఫ్ట్ ఈ స్లీప్ ప్యాటర్న్స్‌లో ఏమవుతుందంటే జనరల్‌గా డే అంతా పడుకొని నైట్ అంతా లేసుంటారు. ఇది వెంటనే అడాప్ట్ అవ్వడానికి టైం పడుతుంది. సో, జనరల్‌గా వాళ్ళ ఇది లాంగ్ రన్‌లో డెఫినెట్‌లీ ఇంపాక్ట్ ఉంటుంది. సో, అది కూడా వన్ ఆఫ్ the risk ఫ్యాక్టరే. So, ఇట్లాంటియి ఇప్పుడున్న యువతలో these are the most common risk factors. So, ఇవి కనుక మనం మోడిఫై చేసుకోగలిగితే, అంటే ఆల్కహాల్ స్టాప్ చేయడం, స్మోకింగ్ స్టాప్ చేయడం, కొద్దిగా ఎక్సర్సైజ్ పెంచుకోవడం, డైలీ ఎక్సర్సైజ్‌కి వెళ్ళడం రెగ్యులర్‌గా, అండ్ డెఫినెట్‌లీ తినే దాంట్లో కొద్దిగా ఫ్యాటీ ఫుడ్స్ తక్కువ చేయడం, అండ్ రెడ్ మీట్ కన్సంప్షన్, అంటే మెయిన్‌గా ఈ మటన్ గాని, బీఫ్ గాని, పోర్క్ గాని ఇట్లాంటి డెఫినెట్‌లీ రెడ్ మీట్ కన్సంప్షన్ తక్కువ చేయడం. ఇవన్నీ మోడిఫైబుల్. వీటిని గనుక మనం జాగ్రత్తగా మార్చుకొని కొద్దిగా జాగ్రత్తగా ఉంటే డెఫినెట్‌లీ క్యాన్సర్ ఇన్సిడెన్స్‌ని తక్కువ చేసుకోవచ్చు.
సో ఎలాంటి రకాలైనటువంటి క్యాన్సర్లు వస్తుంటాయి ఇప్పుడు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి మీరు చెప్పారు కదా యువత గురించి.
ఇప్పుడు మోస్ట్ కామన్‌గా అంటే ఈ ఫ్యాక్టర్స్ వల్ల మోస్ట్ కామన్‌గా ఇప్పుడు యువతలో ఎక్కువగా చూసే క్యాన్సర్స్, అంటే ఒకప్పుడు కంటే ఇప్పుడు ఎక్కువగా పెరిగిన క్యాన్సర్స్ యంగ్ ఏజ్‌లో అయితే మోస్ట్‌లీ కోలాన్ క్యాన్సర్, అంటే పేగుకు సంబంధించిన క్యాన్సర్ అనేది డెఫినెట్‌లీ ఒకప్పుడు కంటే ఇప్పటికి ఎక్కువగా పెరిగింది. ఇంకోటి రెక్టమ్ క్యాన్సర్ అంటాము. సేమ్ అది కూడా పేగుకి ఆల్మోస్ట్ ఆల్ కంటిన్యూషన్ లానే ఉంటుంది. మనం మోషన్‌కి వెళ్ళే పార్ట్ అంటాం అన్నమాట. So, colon and rectum cancer అనేవి డెఫినెట్‌లీ ఈ లైఫ్ స్టైల్ వల్ల ఎక్కువగా పెరిగాయి. And even lung cancer smoking వల్ల అది కూడా డెఫినెట్‌లీ యంగ్ ఏజ్‌లో లంగ్ క్యాన్సర్ అనేది కూడా డెఫినెట్‌లీ పెరిగింది. సో, ఈ 3 ఇప్పుడున్న జనరేషన్‌లో డెఫినెట్‌లీ ఈ 3 క్యాన్సర్స్ అయితే లైఫ్ స్టైల్ వల్ల ఎక్కువగా వచ్చే క్యాన్సర్స్‌లో ఈ 3 క్యాన్సర్స్‌ని చెప్పుకోవచ్చు మనం.
సో ప్రధానంగా ఈ క్యాన్సర్స్కి అంటే క్యూర్నెస్ ఉందా?
డెఫినెట్‌లీ ఎనీ క్యాన్సర్, అంటే ఏ క్యాన్సర్ అయినా కూడా అర్లీ స్టేజెస్‌లో, అంటే అర్లీ స్టేజెస్ అంటే సింపుల్‌గా క్యాన్సర్ ఒకవేళ ఇప్పుడు కోలాన్ క్యాన్సరే ఉంది. పేగుకి క్యాన్సర్ వచ్చింది. వచ్చిన క్యాన్సర్ పేగులో మాత్రమే ఉంది. లేకపోతే చుట్టుపక్కల పేగులో మాత్రమే ఉంది అంటే బేసికల్లీ అర్లీ స్టేజ్. లేదు కొంచెం బయటకొచ్చి చుట్టుపక్కల సరౌండింగ్ స్ట్రక్చర్స్‌లోకెళ్ళింది అంటే కొంచెం అడ్వాన్స్ అన్నట్టు. అంటే స్టేజ్ 2 గాని, స్టేజ్ 3 గాని వెళ్ళినట్టు. అక్కడి వరకు మనం కంప్లీట్‌గా క్యూర్ చేసుకోవచ్చు. అందులో ఎలాంటి సందేహం లేదు. కానీ ఒకవేళ క్యాన్సర్ గనుక వేరే భాగాలకి పాకితే మాత్రం, అంటే లివర్‌కి గాని, లంగ్స్‌కి గాని, బోన్స్‌కి గాని అట్లా వేరే భాగాలకి పాకితే దాన్ని మనం ఫోర్త్ స్టేజ్ అంటాము. ఈవెన్ ఫోర్త్ స్టేజ్‌లో అయినా కూడా డెఫినెట్‌లీ ఇప్పుడున్న కొత్త ట్రీట్మెంట్స్‌తో definitely there is a huge, అంటే మనం ఒకప్పుడు జనరల్‌గా ఫోర్త్ స్టేజ్ అంటే మనం ఎక్కువగా ట్రీట్మెంట్ ఆప్షన్స్ లేకపోవడము, లేకపోతే చేసిన ట్రీట్మెంట్ తట్టుకోలేకపోవడము. సో, అలాగా ఉండి చాలామంది క్యాన్సర్స్ బారిన పడిన వాళ్ళు జనరల్‌గా ఫోర్త్ స్టేజ్‌లో మంత్స్ వ్యవధిలో వాళ్ళ సర్వైవల్ చెప్పుకునేవాళ్ళం. బట్ ఈ రోజున ఏంటంటే వచ్చిన కొత్త ట్రీట్మెంట్స్, దాంతో పాటు ట్రీట్మెంట్‌ని టాలరేట్ చేయగలిగే కెపాసిటీ పెరిగింది. తట్టుకోగలిగే కెపాసిటీ పెరిగింది. సో, దాంతో ఇప్పుడు మనం ఈవెన్ ఫోర్త్ స్టేజ్ అయినా కూడా జీవితకాలం అనేది ఇప్పుడు యాక్చువల్లీ ఇయర్స్‌లో ఉంది అది కూడా. సో, థర్డ్ స్టేజ్ వరకు it's complete cure. Definitely complete cure చేసుకోవచ్చు. ఫోర్త్ స్టేజ్ కూడా డెఫినెట్‌లీ వాళ్ళ జీవితకాలం సిగ్నిఫికెంట్‌గా పొడిగించొచ్చు.
ఎస్, అంటే ప్రధానంగా మనం ఇప్పుడున్నటువంటి జనరేషన్ పిల్లల్లో చూసుకున్నట్లయితే వాళ్ళలో కూడా బ్లడ్ క్యాన్సర్ అనేది, అలాగే ఈ ఎముకలకు సంబంధించినటువంటి క్యాన్సర్ అనేది కూడా ఎక్కువ వస్తుంది. సో వీటికి ప్రధాన కారణాలు ఏముంటాయి, అలాగే వీటికి సంబంధించినటువంటి వైద్య పరీక్షలు కానీ, అలాగే వీటికి ఎలా స్క్రీనింగ్ చేయొచ్చు ఈ యొక్క పిల్లల్లో ఈ క్యాన్సర్స్ని?
బ్లడ్ క్యాన్సర్స్ యాజ్ సచ్ జనరల్‌గా చిన్నపిల్లల్లో మోస్ట్ కామన్‌గా రావడానికి most common reason family history. అంటే వంశపారంపర్యంగానే చాలా వరకు వస్తాయి. మెయిన్ రీజన్ అదొకటే. అది కాకుండా మిగతా యాజ్ సచ్ మనకి రీజన్స్ అనేవి ఏమి ఉండవు. అంటే థియరిటికల్‌గా కొద్దిగా రేడియేషన్ ఎక్స్‌పోజర్ అని, లేకపోతే పెస్టిసైడ్ ఎక్స్‌పోజర్ అని అది ఇది అంటారు గానీ నిజంగా ఎంతమంది వాటికి ఎక్స్‌పోజ్ అవుతారు? చాలా తక్కువ మంది. సో, మెయిన్ ముఖ్య కారణం అయితే ఫ్యామిలీ హిస్టరీనే ఉంటుంది. అంటే వంశపారంపర్యంగా వచ్చే ఛాన్స్ కొంచెం ఎక్కువ ఉంటుంది. సో, డెఫినెట్‌లీ బ్లడ్ క్యాన్సర్ దేనికైనా సరే ట్రీట్మెంట్ is only chemotherapy. వేరే ట్రీట్మెంట్ ఏమి ఉండదు. డెఫినెట్‌లీ కీమోథెరపీ, ఇంకా అడ్వాన్స్డ్‌గా అంటే bone marrow transplantation, it's very advanced. Chemotherapy is for sure. Chemotherapy ఇచ్చి డిసీజ్ మంచి కంట్రోల్ చేసిన తర్వాత బోన్ మ్యారో ట్రాన్స్‌ప్లాంటేషన్ చేసుకుంటే ఫలితాలు ఇంకా అద్భుతంగా ఉంటాయి. ఇంకా కొత్తగా ఇప్పుడు కార్ టీ సెల్ థెరపీ అని వచ్చింది. అది జనరల్‌గా అంటే స్టిల్ ఇంకా మనం ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసాము. అది ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ అడ్వాన్స్. బట్ ఎనీవే ఇంకా కొద్దిగా అది రావడానికి కొంచెం టైం పడుతుంది. బట్ స్టార్ట్ చేసాము అది కూడా. స్టాండర్డ్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ అంటే ఎప్పుడైనా సరే కీమోథెరపీ డెఫినెట్, తర్వాత బోన్ మ్యారో ట్రాన్స్‌ప్లాంటేషన్. చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి ఈ రెండింటికి మాత్రం బ్లడ్ క్యాన్సర్ పరంగా. బోన్ క్యాన్సర్‌కి కూడా సేమ్ మిగతా క్యాన్సర్స్ లానే స్ప్రెడ్ అయిందా? స్ప్రెడ్ అవ్వలేదా? ఒకవేళ స్ప్రెడ్ ఏం అవ్వలేదు అనుకుంటే సేమ్ దానికి కూడా ఆప్షన్ ఆఫ్ సర్జరీ, కీమోథెరపీ, అవసరమైతే రేడియేషన్ థెరపీ కూడా కొన్నిసార్లు ఇవ్వాల్సి ఉంటుంది.
క్యాన్సర్లో ప్రధానంగా ఈ స్టేజ్ 3, స్టేజ్ 4 అంటుంటారు కదా, అసలు దీనికి సంబంధించి ఎలా అనుకోవచ్చు మనం ఈ స్టేజ్ 3, స్టేజ్ 4 అని?
అంటే స్టేజ్ 3, స్టేజ్ 4 అంటే స్టేజ్ 3 అంటే చెప్పాను కదా! ఇప్పుడు క్యాన్సర్ ఒక చోట వచ్చింది. ఆ వచ్చిన దగ్గర నుంచి పక్కన ఎక్కడికన్నా పాకింది అంటే ఇప్పుడు పేగే ఉంది. పేగు నుంచి చుట్టుపక్కల దానికున్న పక్క అవయవాలకి పాకింది అంటే జనరల్‌గా అది మనం స్టేజ్ 3 అంటాము. అలా కాకుండా అక్కడి నుంచి వేరే అవయవాలకి అంటే ఇప్పుడు పేగు క్యాన్సర్ పేగు నుంచి లంగ్స్‌కి గాని, లేకపోతే లివర్‌కి గాని, లేకపోతే బోన్స్‌కి గాని, బ్రెయిన్‌కి గాని అలా వేరే అవయవాలకెళ్ళింది అంటే స్టేజ్ 4 అంటాం. సో, స్టేజ్ 3 వరకు కూడా మనం కంప్లీట్‌గా క్యూర్ చేసుకోవచ్చు. ఈవెన్ స్టేజ్ 4ని కూడా మంచిగానే క్యూర్ చేసుకోవచ్చు. ఒకప్పుడుతో కంపేర్ చేసుకుంటే డెఫినెట్‌లీ ఇప్పుడు స్టేజ్ 4లో ట్రీట్మెంట్ ఆప్షన్స్ అనేవి పెరిగాయి. ఒకప్పుడు కీమోథెరపీ తప్ప వేరే ఆప్షన్ ఉండేది కాదు. ఈ రోజున కీమోథెరపీతో పాటు ఇమ్యూనోథెరపీ అని వచ్చింది. టార్గెటెడ్ థెరపీ వచ్చింది. ఇంకా కొన్ని క్యాన్సర్స్‌లో హార్మోనల్ థెరపీ అని వచ్చింది. సో, ఒకటి ఫెయిల్ అయినా కూడా ఇంకొక దానికి మనం పెంచుకునే అవకాశం ఉంది. అండ్ అన్నిటికీ తట్టుకునే కెపాసిటీ కూడా పెరిగింది. ఎందుకంటే వీటికి సైడ్ ఎఫెక్ట్స్ తక్కువైనాయి. ఒకప్పుడు కీమోథెరపీకి ఇప్పటికి డెఫినెట్‌లీ కొత్తగా వచ్చిన ఈ ట్రీట్మెంట్ చెప్పాను కదా! ఇమ్యూనోథెరపీ, టార్గెట్ థెరపీ వాటన్నిటికి డెఫినెట్‌లీ సైడ్ ఎఫెక్ట్స్ కూడా చాలా తక్కువ ఉంటాయి కంపారిటివ్‌లీ. చాలా తక్కువ ఉంటాయి. సో, ఒకప్పుడుతో ఇప్పటికి ట్రీట్మెంట్ ఆప్షన్స్ పెరిగాయి. And at the same time టాలరేట్ చేసే కెపాసిటీ పెరిగింది, అంటే తట్టుకునే కెపాసిటీ పెరిగింది, లైఫ్ స్పాన్ కూడా సిగ్నిఫికెంట్గా పెరిగింది. సో ఈవెన్ స్టేజ్ 4 అయినా కూడా క్యాన్సర్ వచ్చినా కూడా భయపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఎందుకంటే ట్రీట్మెంట్ ఆప్షన్స్ మన దగ్గర చాలా ఉన్నాయి అండ్ హ్యాపీగా ట్రీట్ చేసుకోవచ్చు, పేషెంట్ కూడా తట్టుకోగలుగుతాడు, ఇబ్బంది ఏం లేదు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.